Devdas ఎన్నిసార్లు చూసినా కళ్ళమటి నీళ్ళు వస్తాయి కదా.
అందుకే దాన్ని క్లాసిక్ అంటారు స్వీటీ. హే, లవ్ స్టోరీకి ఐడియా తట్టిందా?
నైన్టీన్ ఫార్టీ నుంచి వచ్చిన లవ్ స్టోరీలు అన్నీ చూశాను, టచ్ అయిన యాంగిలే లేదు.
ఆలోచించు, ఒక్క ఐడియా మన జీవితాన్ని మార్చేయగలదు.
అహే, నా వల్ల కాదు ఇందు. మనం కాలిఫోర్నియా వెళ్ళిపోదాం పదా. ఈ లవ్ స్టోరీలు, టీనేజ్ రొమాన్స్లు నా వల్ల కాదు. I'm just not that romantic.
Not that romantic. హా? ఎవరో నన్ను వెంటపడి చేస్ చేసి ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. ఎవరబ్బాది?
అది ఎప్పుడో once upon a time. Yeah,
Just four years back. అప్పుడే పోయిందా romance? Just feel the romance. Can you feel it?
stop it, stop it, stop it, stop it.
Can you feel it now? Can you feel it? Can you feel it?
Indu, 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 stop stop it Indu, Indu, stop it please.
వస్తుందా ఫీలింగ్ ఇప్పుడు?
Wow,
అది హలాసన్, సిద్ధాసన్ యోగా.
is it
అలాగే చూస్తుండు, రెండు కాళ్ళు తల మీద తెచ్చిపెట్టి నమస్కారం చేస్తాడు.
amazing?
ఎన్నారయ్యా?
I'm Kishore Tereti from California.
I'm Apparao Agarwal, mother Rajahmundry, father Rajasthan.
Oh, nice meeting you.
Job పోతే వచ్చేసారా?
లేదండి, నేను రిజైన్ చేసి వచ్చాను.
ఓ, అమెరికా నుంచి వచ్చేసిన మా బావమరిది కూడా అదే చెప్తున్నాడు, రిజైన్ చేశానని.
లేదండి, నేను నిజంగానే రిజైన్ చేసి వచ్చాను.
ఎందుకు?
ఓ సినిమా డైరెక్ట్ చేద్దామని.
అందుబాటులో హాలీవుడ్ ఉండగా టాలీవుడ్ ఎందుకు?
నేను తెలుగు అండి, తెలుగు సినిమా తీద్దామని
తెలుగు అయితే మంచి లవ్ స్టోరీ తీయండి, సూపర్ హిట్ అవుతుంది.
అదే ట్రై చేస్తున్నానండి.
కథ రెడీయా?
యాక్చువల్లీ నేను ప్రేమ కథ కోసం వెతుకుతున్నాను.
నన్ను అడగండి, నేను చెప్తాను.
Yeah right.
You know who I'm? I'm college lecturer.
Oh oh really? Now I got it, now I got it, now I got it.
Got it, got.
మీ ముందు చాలా ప్రేమ కథలు నడుచుంటాయి, నాకు మంచి ప్రేమ కథ చెప్పరా?
మంచిదో మామూలుదో నాకు తెలియదు. ఈ మధ్య నా కళ్ళ ముందు జరిగిన ఓ లవ్ స్టోరీ కావాలంటే చెప్తాను.
ప్లీజ్, మీకు టైం ఉంటే.
లవ్ స్టోరీకి ముఖ్యంగా కావాల్సింది ఏమిటో చెప్పండి.
Hero heroine.
No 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 ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
Yeah, you're right, you're right.
First అబ్బాయి, అదే మీ హీరో. పేరు Shyam, age twenty one.
I'm the hero. Yes.
నాలా గిటార్ ప్లే చేయగలవా?
హలో, నాలా డాన్స్ చేయగలవా?
హీరో ఫిజిక్ అంటే నాది, లైట్ తీసుకో.
హీరో క్యారెక్టర్ చాలా రియలిస్టిక్గా ఉందండి.
అతని హీరో కాదు, real character.
Yeah yeah you're right. మరి హీరోయిన్, I mean అమ్మాయి?
ఆ పేరు అంశు, వెరీ గుడ్ డాన్సర్నా?
యా. ఇంతకీ వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఎలా జరిగిందండి?
గెస్ చేయి.
సారీ అండి, సారీ.
సారీయా? సారీ ఏంటి సారీ? కళ్ళు కనిపించట్లేదా?
కళ్ళు కనిపించట్లేదు అయితే ఏంటి?
నేను వచ్చిన రోజు నుంచి చూస్తూనే ఉన్నాను, అన్ని ఎక్స్ట్రాలే చేస్తున్నావు. నిన్ను కలవడం జీవితంలో చేసుకున్న అదృష్టం.
గొడవతో మొదలైంది కదూ?
No, I will give you one more chance.
ఇంకెప్పుడైనా అమ్మాయిల్ని టీజ్ చేశారనుకోండి, చితక్ కొట్టేస్తా.
You are my hero, my hero.
Love at first sight. ఏడిపిస్తుంటే వచ్చి రక్షించాడు అంతే కదూ?
<laughs> లవ్ స్టోరీ తీద్దామని గజలో లవ్ సినిమాలో తెగ చూసినట్టున్నావు. ప్రేమలో పడేబోయే అబ్బాయి అమ్మాయి కలుస్తారంటే లైట్నింగ్ లో, థండర్ లో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో ఉండక్కర్లేదు.
అంతే సార్, అంతే.
నిజ జీవితంలో లవ్ లో పడే అబ్బాయి అమ్మాయి మామూలుగా కలుస్తారు. ఈ లవ్ స్టోరీ కూడా అలాగే జరిగింది. ఇద్దరు కాలేజ్లో రెగ్యులర్ స్టూడెంట్స్లా తిరిగేవారు. వీళ్ళకి కామన్ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళిద్దరూ నా కమ్యూనికేషన్స్ క్లాస్లో కలిసేవాళ్ళు. ఇద్దరూ ఎప్పుడూ పక్క పక్కనే కూర్చునేవాళ్ళు. నేను ఏది చెప్పినా శ్యామ్ సిన్సియర్గా నోట్ చేసుకుని అంశుకి చూపించేవాడు.
వాళ్ళిద్దరిని చూస్తే నాకు ముచ్చటేసేది.
అదొకే సార్, వాళ్ళ ఫ్రెండ్షిప్ ప్రేమగా ఎలా మారింది?
దానికి కారణం నేనే.
ఏంటి ప్రాబ్లం?
స్టార్ట్ కావట్లేదు.
పక్కనే మెకానిక్ షెడ్ ఉంది, సాయంత్రం తీసుకోవచ్చు.
Okay. See you Shyam.
Cool.
Shyam.
Morning sir.
Morning. ఏంటి అంశుకు నీకు మధ్య?
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్.
మరి అంత అమాయకంగా నటించుకు. నీకు అంశుకు మధ్య.
అంశు పర్లేదు సార్, మీరు ఉండండి, మీరు ఉండండి సార్. అంశు ఇట్రా, మీరు ఉండండి సార్ ప్లీజ్. అరే మీరు ఉండండి సార్, నేను చెప్ అది మన అప్పారావు సార్ నీకు నాకు మధ్య అంటున్నారు, అంటే ఏంటి అంశు?
ఏంటి శ్యామ్?
నాకు అర్థం కాలేదు. నీకేమన్నా అర్థమైందా?
నాకు శ్యామ్కు అఫేరా?
అఫేరా?
శ్యామ్, నీకు నాకు అఫేర్ అంట కడుతున్నారు.
అదే అదే
అంశుతో అఫేరా? మీరు పోయి ఏంటి సార్ మీరు పెద్దవారు అయ్యుండి?
ఊరుకో ఊరుకో శ్యామ్, ఊరు ఊరుకో. అదే అదే నా గొంతులో గరగర దగ్గ. బుద్ధి జ్ఞానం ఉందా నీకు? అలాగే మాట్లాడుతున్నావు. What is this nonsense? Go to classes. గొంతులో గరగర. కమ్యూనికేషన్ లేనిదే జీవితం లేదు. మనిషికి మనిషికి మధ్య కమ్యూనికేషన్ కావాలి. అందుకనే దానికి ఓ బ్యూటిఫుల్ వర్డ్ పెట్టారు. అదేంటో తెలుసా? స్టూడెంట్స్కి బొత్తిగా డిసిప్లిన్ లేకుండా పోయింది. ఏంటంటే మీరు కూడా వాళ్ళకంటే బుద్ధి లేదు. మీకేమైంది? Why are doing?
నేనేమన్నానండి? గురునాథం గారు, ఈ రోజు ఉదయం పార్కింగ్ లాట్ లో అప్పారావు గారు చేసిన నిర్వాకం మీకు తెలీదా?